రఘు నిర్మల దంపతులు ఒక కాలనీలో నివసిస్తున్నారు. రఘు ఆటో నడిపేవాడు. కాని వచ్చిన డబ్బులన్నీ వ్యసనాలకు వృధాపరుస్తూ ఉండేవాడు. వాళ్ళకి ఒక కొడుకు. చిన్ననాటి నుండి తండ్రిని చూసి తాను కూడా వ్యసనాలకు బానిసాయి తండ్రి కొడుకులు ఎవ్వరూ ఇంటిని పట్టించుకోకుండా సంపాదించడం, వచ్చింది వ్యసనాలకు వృధాపరచడం చేసేవారు. ప్రతిరోజు ఆ ఇంట్లో నిర్మల భర్తతో మరియు కొడుకుతో గొడవలు పెట్టుకుంటూ ఉండేది. బాధగా ఉన్న నిర్మల దగ్గరకు ఒకరోజు మేరీ వచ్చి,
నిర్మల, నీ సమస్యలని చూస్తూనే ఉన్నాను. ఎన్నాళ్ళిలా? నీ భర్త నీ కొడుకు మారాలి అంటే నాతో పాటు చర్చికి రా. ఆ యేసయ్య అందరినీ మారుస్తాడు. ఆ చర్చికా? గుడిసెలో ఉన్నంత మాత్రాన మా కులం గోత్రం ఏంటో తెలుసా? మీలాంటోళ్ళకే ఆ చర్చీలు. ఉప్పు పప్పు ఇచ్చినట్లు సలహాలు కూడా ఇవ్వక మేరీ.
అప్పుడే ఇంటికి తూగుతూ వచ్చిన రఘుని చూసి నిర్మల నానా మాటలు అంటూ ఉంటుంది. కావాలనే మేరీని కూడా కించపరుస్తూ మాట్లాడుతుంది. మేరీ అన్న మాటలన్నీ భర్తకి చెప్పడంతో రఘు కూడా మేరీని తిడుతూ ఉంటాడు. నిందలు సహించమని మన దేవుడు చెప్తే నిర్మల సహనాన్ని కోల్పోయి తిరిగి రెండు మాటలు తిట్టి నా దేవుడు మీ అంతు చూస్తాడు అంటూ తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం ఆరాధనకి మేరీ నిర్మల ఇంటి ముందు నుండే వెళ్తూ మొహం తిప్పుకుంటూ వెళ్తుంది. అది చూసిన నిర్మల,
ఆ తిప్పుకుంటుంది చూడండి, మీ వల్లే అందరితో నేను మాటలు పడాల్సిన పనొచ్చింది. చిచ్చి.
నువ్వు గమ్మునుండవే. కొన్ని రోజులుగా మందు మానేసినంత మాత్రాన ఆమె భర్త అంతకు ముందు ఎలాంటోడో తెలీదా? ఈమె ఎంత గయ్యాలదో తెలీదా? ఏసు మార్చాడని ఒట్టి బూటకపు మాటలు. నిన్న రాత్రి చూడలేదా ఆమె మాటలు?
అంటూ తిరిగి తిడుతూ ఉంటారు. చర్చికి సమయం అవుతుంది అని మేరీ వెళ్ళిపోతుంది. కాని మనసులో ఎంతో వేదన, నోరు తెరిచి పాపం చేశానే అనే బాధ మనసును బాధిస్తూ ఉంటుంది. ఇంతలో చర్చిలో జరిగే ప్రసంగం ద్వారా మేరీతో దేవుడు, మిమ్మును బట్టే నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుతుంది, మీ మారు మనస్సుకు తగ్గ ఫలము ఏది, అది మీ క్రియల ద్వారా చూపించాలి కదా అని మాట్లాడగానే మేరీ ఎంతో దుఃఖపడుతుంది. ఆ రోజు నుండి ఎడతెగక ప్రార్థనలు చేస్తుంది. మొదట తన పూర్తి మారు మనస్సు కోసం చేస్తుంది. తనని తాను మార్చుకుంటూ, తన కుటుంబాన్ని మారుస్తూ, అన్నీ భరిస్తూ సహిస్తూ ప్రార్థనలో గడుపుతుంది మేరీ. తన ఇంటిని కట్టుకుంటూ నిర్మల కుటుంబం కోసం కన్నీటి ప్రార్థనలు చేస్తుంది మేరీ. ఒకరోజు మేరీ నిర్మల దగ్గరకు వెళ్ళి,
నన్ను క్షమించు నిర్మల, తెలియక తప్పు చేశాను. మీకోసం కూడా ప్రార్థిస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏమీ కాదు.
ఆ ఏం పర్వాలేదులే మేరీ, నాకేం, నేనెంతో సంతోషంగా ఉన్నాను. ఇదిగో నా భర్త కూడా ఎంతో మారాడు. అందరి దేవుళ్ళు గొప్పోళ్ళే మేరీ. మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని చెప్పుకొని తిరగాల్సిన పని లేదులే.
దేవుని కోసం ఎంతో చెప్పాలి అని ఉన్నా చెప్పే కన్నా విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తే ఎదుటి వ్యక్తిలో మార్పు వస్తుంది, వాళ్ళకి రక్షణ వస్తుంది. ముందు మన మారు మనస్సు ఎంతో ముఖ్యం అని తెలుసుకున్న మేరీ మౌనంగా తిరిగి ఇంటికి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి 12 గంటలకి నిర్మల భర్త మరియు కొడుకు ఇద్దరితో గట్టిగట్టిగా వాగ్వాదం జరుగుతూ ఉంటుంది. అంతా చూస్తున్న మేరీ ఏమీ చెయ్యలేక ప్రార్థన చేస్తూ ఉంటుంది. కొంత సమయానికి అంతా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. గొడవ అంతా సద్దుమణిగిందేమో కదా అని మరికొంచెం సేపు నిర్మల కుటుంబం కోసం, వాళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేసి నిద్రపోతుంది మేరీ. ఇటు నిర్మల బోరున ఏడుస్తూనే ఉంటుంది. భర్త తాగేసి ఒకవైపు పడి ఉంటే కొడుకు ఇంకోవైపు, మధ్యలో కన్నీళ్లు కారుస్తూ నిర్మల అక్కడే నిద్రపోతుంది. ఆ రాత్రి యేసుప్రభు నిర్మలకి దర్శనంలో,
ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తాను
అని ఏసయ్య మాయమవుతారు. తెల్లవారిన తరువాత నిద్రలేచి నిర్మల రాత్రి వచ్చిన దర్శనం గుర్తు తెచ్చుకుని, అది యేసుప్రభువే కదా, ఒకసారి మేరీ దగ్గరకు వెళ్ళి తెలుసుకుందాము అని మేరీ ఇంటికి వెళ్తుంది నిర్మల. జరిగింది అంతా చెప్తుంది. అప్పుడు మేరీ,
నన్ను కాపాడిన నా తండ్రి నిర్మలతో మాట్లాడావా అయ్యా? నిర్మల, నీకిష్టమైతే ఒకసారి చర్చికి రా. కుదరకపోతే నేను ప్రార్థనలు చేస్తాను. ఏదో ఒక సమయంలో మా ఇంటికి వస్తావా? అమ్మో చర్చికా, నన్ను బ్రతకనివ్వరు ఇంట్లో. ఒక పని చేస్తా, వాళ్ళు బయటికి వెళ్ళాక చర్చికి వీలు చేసుకుంటా. ఈలోపు ప్రార్థన చేయి మేరీ, మీ ఇంటికి వస్తూ ఉంటానే
అని చెప్పి కన్నీళ్లతో మేరీతో మాట్లాడుతూ ఉంటుంది నిర్మల. ప్రతిరోజూ ఇంట్లో ప్రార్థనలో ఉంటూ ఎంతో సమాధానాన్ని పొందుతుంది నిర్మల. ఆ సమాధానమే తనకి ధైర్యాన్ని ఇస్తుంది. ఇంట్లో తెలియకుండా చర్చికి వెళ్తూ ఉండేది. కొన్నాళ్లకి ఇంట్లో జరుగుతున్న మార్పులు గమనించి దేవుని కోసం బహిరంగంగా సాక్ష్యంగా ఉండాలి అని నిశ్చయించుకొని చక్కగా ఇంట్లో చెప్పి మరీ చర్చికి మేరీతో కలిసి వెళ్తూ ఉండేది నిర్మల. ఆ విధంగా దేవుని రక్షణలోకి వస్తుంది నిర్మల. రక్షణలో ఉన్న మేరీకి పూర్తి మారుమనస్సు అనుభవం వచ్చి క్రీస్తుతో కలిసి ఇద్దరూ నడుస్తారు. మరి నిర్మల కుటుంబం రక్షణ పొందనుందా? నిర్మల రక్షణని కాపాడుకోనుందా? మనం తరువాయి కథనంలో మేరీ నిజమైన మారుమనస్సు అనుభూతిని పొంది దేవుని సన్నిధిలో మొరపెట్టింది కనుక నిర్మల జీవితంలో రక్షణ అనుభవాన్ని చూడగలిగింది. మరి నిర్మల జీవితం ఇప్పుడు ఎలా ఉండబోతుందో చూద్దాం. నిర్మల కూడా నిజమైన మారుమనస్సు అనుభవం పొందనుందా? నిజమైన మారుమనస్సు అని ఈ కథనం ద్వారా దానిని చూద్దాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఆయన నామమున ప్రార్థన చేస్తారో అక్కడ మన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో కార్యాలు చేస్తారు అన్నదానికి నిర్మల జీవితమే సాక్ష్యం. నిర్మలా మేరీల ప్రార్థనా జీవితం నిర్మల స్వేచ్ఛగా మందిరానికి వెళ్తుంది. మరి అపవాది గలిబిలి కూడా క్రైస్తవులకు తప్పదు కదా. ఒకరోజు నిర్మల చర్చికి వెళ్తుండగా భర్త రఘు,
చూస్తుంటే మితిమీరి ప్రవర్తిస్తున్నావు. మన దేవుళ్ళు చాలరా నీకు? ఆ ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు కావాలా?
ఏటేటి ఇంగ్లీష్ వాళ్ళ దేవుడా? ఆ ఇంగ్లీష్ వాళ్ళే నువ్వు వాడే సెల్ ఫోన్ కనిపెట్టారు. ఏది దాన్ని కాల్లో విసిరేయి చూద్దాం. ఒక మాటలు మాట్లాడుతున్నాడు మాటలు.
అక్కడికి వచ్చిన మేరీ నిర్మలని శాంతపరిచి తనతో పాటు చర్చికి తీసుకుని వెళ్తుంది. పాస్టర్ గారు ప్రసంగం ద్వారా నిజమైన మారుమనసు కోసం చెప్తూ ఉంటారు. చర్చి ముగించుకొని తిరిగి వస్తుండగా నిర్మల,
అవును మేరీ, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను. బాప్తీసం తీసుకుంటే సరిపోతుంది కదా. పాస్టర్ గారితో మాట్లాడినా? నిర్మల, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకు. రాత్రి ఏం సీరియల్ చూసావు? ఈ వారంలో ఎన్ని సినిమాలు చూసావేంటి? నీ భర్తని తిట్టడం ఆపేశావా మరి?
అంటూ నిజమైన మారుమనసు కోసం ఇంకా లోతుగా చెప్తూ ఉంటుంది మేరీ. పాత జీవితాన్ని వదిలి కొత్త జీవితం క్రీస్తులో నడవాలి, భర్తతో గొడవలు పడకూడదు, ప్రార్థనా జీవితం ఇంకా మెరుగ్గా ఉండాలి అని చెప్తుంది. దానికి నిర్మల,
చూడు మేరీ, వేరే దేశం దేవుడు అది ఇది అంటే కోపం రాదా? సంపాదన ఉండదు కాని ఓక మాట్లాడతాడు. ఆ దేవుడే ఏదో ఒక రూపంలో నా కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అలాంటిది నా దేవుడిని తిడితే కోపం రాదా మరి? మరి మొదట్లో నేను కూడా అలానే తిట్టాను, గుర్తుందా? అప్పుడు నువ్వు మారావా, లేకపోతే దేవుడు కనిపిస్తే మారావా? నిజమేనే మేరీ, నన్ను క్షమించు. అయినా అలాంటి తాగుబోతోడితో దేవుడు మాట్లాడతాడా? మాట్లాడితే మాత్రం వాడు మారుతాడా?
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ మేరీ ఇంటికి చేరుకుంటారు. మేరీ నిర్మలకి దేవుడు చేసిన ఎన్నో కార్యాలు బైబుల్ తెరిచి చూపిస్తుంది. పౌలుగా మారిన సౌలు కోసం అపోస్తుల కార్యములు తెరిచి చూపిస్తుంది. ప్రార్థన వలన ఎన్ని కార్యాలు జరుగుతాయో ఎందరో సాక్ష్యాలు నిర్మలతో పంచుకుంటుంది మేరీ. నిర్మలకి చదువు రాదు అని బాధగా ఉంటుంది. తాను కూడా మారుమనసు అనుభవం పొంది తన కుటుంబాన్ని మార్చుకోవాలి అని ఎంతో ఆశపడుతుంది. ఆ విషయం మేరీకి చెప్తుంది నిర్మల. అప్పుడు మేరీ నిర్మలతో,
మీ అబ్బాయి ఇంటర్ వరకు చదివాడు కదా, తనతో ప్రతిరోజు బైబిల్ చదివించు నిర్మల. ప్రార్థనలో దేవుణ్ణి అడుగు. నాకా చదువురాదు, బైబిల్ చూస్తే ఎక్కడ అరుస్తాడో అని బైబిల్ కూడా ఇంట్లో ఉంచడం లేదు మేరీ.
మేరీ నిర్మలని కూర్చోబెట్టి, మన జీవితం మారాలి అంటే మనం మొదట మారాలి అనే అనుభవం నేను కలిగి ఉన్నాను అని చెప్తుంది. ఎక్కడెక్కడ వెనుకబడి ఉన్నావో దేవుణ్ణి అడుగు, ఆ దేవుడు ఖచ్చితంగా మాట్లాడతారు. నీ గత పాపపు జీవితాన్ని కన్నీటితో ఒప్పుకో, అప్పుడే నిజమైన మారుమనస్సు అనుభూతిని పొంది నిన్ను నీ కుటుంబాన్ని కట్టుకోగలవు అని చెప్తుంది మేరీ. నిర్మల తన ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకుందామని చూస్తే తన కొడుకు శరత్ టీవీ పెట్టుకుని ఉంటాడు. అయినా బాత్రూంకి వెళ్ళి మరీ ఆత్మ ప్రేరేపణతో బిగ్గరగా ఏడుస్తూ పాపాలన్నీ ఒప్పుకొని కన్నీటి ప్రార్థనలో ఉంటుంది నిర్మల. అప్పుడు యేసుప్రభువు ప్రత్యక్షమయ్యి తన కన్నీటిని తుడుస్తాడు. ఇంతలో తన కొడుకు తలుపు కొడతాడు. దేవుడు తనని తాకిన ఆ అనుభూతి, ఆ సంతోషంతో నిర్మల బయటికి వస్తుంది. కొడుకు ఎన్ని నిందిస్తున్నా, భర్త ఎంత వేధిస్తున్నా, తినడానికి తిండి లేకున్నా తనకి వచ్చిన నిజమైన మారుమనసు అనుభవం నిర్మల హృదయానికి ఎంతో నెమ్మదిని, సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తుంది. దేవుని కోసం మరింత ఉత్సాహంగా అడుగులు వెయ్యాలి అని నిర్మల తన జీవితాన్ని ప్రార్థనలో ఎక్కువగా గడుపుతూ, కొడుకు కోసం, భర్త కోసం ప్రార్థనలు చేస్తూ, ఇంట్లో విధేయత కలిగి గొడవలు ఆపి దేవుని దగ్గర హన్నా వలె తన హృదయాన్ని కుమ్మరిస్తూ వచ్చింది. పాపం ఒప్పుకొని విడిచిపెట్టడమే నిజమైన మారు మనస్సు అని తెలుసుకున్న నిర్మల జీవితంలో భర్తా కొడుకు రక్షణ అనుభవం పొందనున్నారా? విశ్వాసనావలో నిర్మల ఎలా పయనించనుంది? మనం తరువాయి కథనంలో చూద్దాం. ఈ కథలని ఆదరిస్తున్న మా సహోదరీ సహోదరులకు ఇదే మా చిన్న విన్నపం. ఇంకా నిజమైన మారుమనస్సు అనుభవం ఎందరు కలిగి లేరో ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆ పరలోకపు తండ్రి యొక్క సహాయాన్ని కోరుకుందాం. విశ్వాసనావలో అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. Praise the lord. Jesus అద్భుత కథలు రెండవ ఎపిసోడ్లో నిర్మల కన్నీళ్లను తుడిచిన ఆ యేసయ్య ప్రేమ నిర్మల ఎంతగా అనుభూతి చెందిందో చూశాము. నిర్మల జీవితంలో ఆ యేసయ్య చెయ్యబోయే కార్యాన్ని jesus అద్భుత కథలు మూడవ ఎపిసోడ్లో చూద్దాం. నిర్మల ఎంతో సంతోషించి తనకు జరిగిందంతా మేరీతో పంచుకోవడానికి అని తన ఇంటికి వెళ్తుంది. మేరీ ఇంటికి వెళ్లి చూస్తే తన కూతురు సమర్పణ టీవీ చూస్తూ ఉంటుంది. తనని చూసిన నిర్మల మేరీని పిలిచి,
మేరీ, నీకింత కూతురుందని ఎప్పుడు చెప్పనేలేదు.
చిన్నప్పటి నుండి హాస్టల్లోనే చదువుతుంది. సెలవులు వచ్చినా అమ్మమ్మ ఇంటికి వెళ్తూ ఉంటుంది. నేను అక్కడికే వెళ్తాను. అందుకే ఆ సంభాషణ ఇద్దరికి ఎప్పుడూ రానేలేదు నిర్మల. అవునా, సర్లే, అసలేం జరిగిందో తెలుసా
అంటూ దేవుడు తనని ఏ విధంగా దర్శించాడో, తన కన్నీటిని ఏ విధంగా తుడిచాడో ఆ జరిగిన గొప్ప కార్యాన్ని మేరీకి చెప్తుంది. నిర్మల జీవితంలో జరుగుతున్న కార్యాలు చూసి మేరీ ఎంతో సంతోషిస్తుంది. యవ్వనస్తుల కూటమి ఉంది, మనము కూడా వెళ్ళి వాక్యం విందాము అని చెప్తుంది మేరీ. మేరీ కూతురు సమర్పణ, నిర్మల, మేరీ ముగ్గురూ చర్చికి చేరుకుంటారు. ఎవరైనా పాటలు పాడుతారా అని అడిగినప్పుడు సమర్పణ మైక్ తీసుకొని,
నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా, నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా.
పాటలు వాక్యం అయిపోయిన తరువాత నిర్మల సమర్పణ దగ్గరకు వెళ్ళి,
ఎంత చక్కగా పాడావు తల్లి! అబ్బా, ఆ దేవుడు ఎంత గొప్పవాడు! ఈ పాట ద్వారా ఎంత చక్కగా నాతో మాట్లాడారో.
గొంతుంటే సరిపోతుందా? ప్రార్థనా పరురాలైన మేరీ కూతురు చూడండి ఎంత ఫ్యాషన్గా ఉందో. ఇదిగో సమర్పణ, మీ పట్నంలో ఈ వేషం భాష, ఇక్కడ ఎందుకు ఈ సోకులు?
వీటన్నిటినీ సృష్టించింది నా తండ్రి ఏసయ్యే కదా. అలాంటప్పుడు రాజాదిరాజు కుమార్తెను నేను బెగ్గర్లా తయారవ్వకూడదు కదా ఆంటీ. మాటలందరూ చెప్తారు.
సమర్పణ, ఆంటీతో అలాగేనా మాట్లాడేది? ఇంటికి వెళ్ళు.
సమర్పణ మాటలు విన్న తల్లి ఎంతో కుమిలిపోతుంది. చర్చిలో ఉండే జ్యోతిగారు మరి రెండు మాటలు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. మేరీ బాధగా ఉంది అని గ్రహించి నిర్మల సర్ది చెప్తుంది. ఇద్దరూ తమ తమ ఇళ్లకి చేరుకుంటారు. నిర్మల మేరీ కొరకు ప్రార్థనలు మొదలు పెడుతుంది. మేరీ నిర్మల కొడుకు శరత్, భర్త రఘుల రక్షణ కోసం ఎడతెగక ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి నిర్మల భర్త ఎంత సమయమైనా ఇంటికి రాకపోయేసరికి ప్రార్థన చేస్తున్న తల్లి దగ్గరకు శరత్ వచ్చి,
నీ ప్రార్థనలింకాపు.
అబ్బా, సమయానికొచ్చావురా. రే, ఈ బైబిల్ కొంచెం చదివి వినిపించురా.
అసలు నాన్న ఎక్కడున్నాడో తెలుసా? చర్చి చర్చి అంటూ తిరుగుతున్నావు కదా, నీ వల్లే ఈ ఇంటికి దరిద్రం పట్టింది. నాన్న యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు. నువ్వు చూస్తే ఛ!
ఏమంటున్నావురా?
ఆ చర్చీలంటూ తిరుగు, బైబిల్ చదవాలంట బైబిల్.
రే నానా శరత్తు, దేవుణ్ణే మనకురా.
సరే అమ్మా, రూపాయి ఖర్చు లేకుండా ఆయన ఇంటికి క్షేమంగా రాని, అప్పుడు నమ్ముతా నీ దేవుణ్ణి.
భర్త హాస్పిటల్లో ఉన్న బాధ నిర్మలని ఎంతో కృంగతీస్తుంది. హాస్పిటల్లో భర్తని చూసి అక్కడే మోకరించి దేవునికి ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటుంది.
అయ్యా, ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను. ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను అని వాక్యం ద్వారా పలికిన దేవా, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను అనే విధంగా నా భర్త మీ కొరకు సాక్ష్యం చెప్పులాగున కార్యం జరిగించండి తండ్రి.
చచ్చా, ఇక్కడ కూడా ఇదే గోలా
అంటూ చిరాకు పడతాడు నిర్మల కొడుకు శరత్. ఇంతలో డాక్టర్ వచ్చి రఘుకి అంతా బాగుంది, ప్రాణాపాయ స్థితి నుండి ఎలా బయటపడ్డాడో మాకే ఆశ్చర్యంగా ఉంది అని చెప్తాడు డాక్టర్. ఆ మాటలు విన్న శరత్ షాక్లో ఉంటాడు. బిల్ కోసం అడుగుతాడు. అప్పుడు డాక్టర్ యాక్సిడెంట్ చేసిన వాళ్ళు బిల్ మొత్తం కట్టేశారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జరుగుతుందంతా కలా నిజమా అని శరత్ ఆలోచనలో పడతాడు. కార్యం చేసిన ఏసయ్యకు ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటుంది నిర్మల. బెడ్ మీద ఉన్న రఘు పక్కన ఏసయ్య ఉండడం చూస్తుంది నిర్మల. ఆ దేవుడు ప్రత్యక్షతను చూసిన నిర్మల దేవుడు తనకి తన కుటుంబానికి ఎంత తోడుగా ఉన్నారో తలుచుకొని ఎంతో సంతోషిస్తుంది. ఇవన్నీ చూసిన శరత్ మారనున్నాడా? నిర్మల మరియు మేరీ కుటుంబాల్లో ఇంకా ఎన్ని కార్యాలు జరగబోతున్నాయి? మనం తరువాయి భాగంలో చూద్దాం. మరి మీ జీవితాల్లో ఏసయ్య చేసిన కార్యాలు కమెంట్ సెక్షన్ ద్వారా మాతో పంచుకొని మీ జీవితాల్లో కార్యాలు చేసిన ఆ ఏసయ్యను గణపరచడానికి ఒక క్షణం సమయం గడపగలరు అని మా ప్రార్థన. Praise the lord.
ప్రార్థన.
నిత్యుడగు దేవా, అద్భుత కార్యాలు చేసే మా కన్న తండ్రి, మీకే కోట్లాది వందనాలయ్యా. ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి మా జీవితాల్లో వెలుగుని నింపిన నా దేవా, మీకే స్తోత్రం తండ్రి. నిజమైన మారుమనస్సు యొక్క మూలాలు తెలిపిన తండ్రి, ఈ కథకి కూడా మీ ఆత్మతో తోడుగా ఉండి నడిపించి వీక్షిస్తున్న అందరినీ ఆశీర్వదించి ఈ కథ ద్వారా వాళ్ళ జీవితాల్లో కూడా ఎన్నో కార్యాలు చూసి మిమ్మల్ని మహిమపరచడానికి అందరితో మాట్లాడండి ప్రభువా. ఈ చిన్ని ప్రార్థన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.